అన్ని మాసాల కన్నా అమ్మవారికి Sravanamasam చాలా చాలా ఇష్టమైనది. అందరికీ నమస్కారం. Welcome back to my channel Harshitha Datha. ఇప్పుడు దాకా మీరు ఇంకా నా ఛానల్ని Subscribe చేసుకోకుండా చూస్తుంటే తప్పకుండా Subscribe చేసుకోండి. అలానే లైక్, షేర్ కూడా చేయండి. వైభవలక్ష్మి పూజ ఎవరైతే మొదలు పెడదామనుకుంటున్నారో వారు ఈ శ్రావణ మాసంలో మొదలు పెడితే చాలా మంచిది. ఎందుకంటే Sravanamasam అమ్మవారికి చాలా ముఖ్యమైనది, అలానే ఎంతో మహిమాన్వితమైనది. ఆకస్మిక ధన ప్రాప్తికి, అలానే మన కష్టాలు కోరికలు తీరి భోగభాగ్యాలు సిరి సంపదలు కలగజేసేటువంటి అద్భుతమైన వ్రతం ఈ వైభవలక్ష్మి వ్రతం. అయితే ఈ వీడియోలో నేను ఆ వ్రతం ఎలా చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, అమ్మవారి అలంకరణ అన్ని మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే ఏది మీరు మిస్ అవ్వకుండా ఉండడం కోసం. మీకు ఇక్కడ చూపిస్తున్నది అమ్మవారికి మేము వేసిన Jewellery. ఏ ఫ్యాన్సీ స్టోర్లో అయినా పూజా స్టోర్లో అయినా మీకు ఇది దొరుకుతుంది అనుకుంటున్నాను. ఇవి మీరు పర్చేస్ చేయొచ్చు లేదా రెంట్కైనా ఇస్తారు. మీకు అమ్మవారికి అలంకారం చేయడం ఇష్టం ఉంటే ఇలా చక్కగా వీటన్నిటితో మీరు అలంకరించుకోవచ్చు అమ్మవారిని. మేము వేసింది కూడా మీకు చూపిస్తాను. ఇలాంటిది కూడా మీరు ఒకసారి కొని పెట్టుకుంటే అమ్మవారిని అలంకరించుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. ఇది చక్కగా చేతులు కాళ్ళు అంతా సారీ కూడా బాగా సెట్ చేసుకోవచ్చు. పైన మనం కలశం చెంబు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఆ చెంబు సపోర్ట్ తో ఇలా ఒక స్టిక్ కట్టి పెట్టాం అనమాట మేము. ఈ స్టిక్ హెల్ప్ తో మనం ఈజీగా పూలమాలలు వేసుకోవచ్చు. ఇది మేము అమ్మవారికి కట్టాలనుకున్న చీర. ఇది పీచ్ కలర్ లో వచ్చింది. బార్డర్ అయితే ఇలా గ్రీన్ కలర్ లో వస్తుంది. శారీ అంతా కట్టించిన తర్వాత మళ్ళీ లాస్ట్ లో ఈ దుప్పట్టా కూడా వేస్తే ఇంకా బాగా కనిపిస్తుంది అని అనుకున్నాము. మీరు ఎక్కడైతే అమ్మవారిని కూర్చోపెట్టాలి అనుకుంటున్నారో ఫస్ట్ అయితే అక్కడంతా క్లీన్ చేసి కరెక్ట్ పీట దగ్గర కింద పసుపు రాసి వాటిపైన ముక్కేసి అమ్మవారిని కూర్చోపెట్టండి. ఇక్కడ కలశంలో టెంకాయ పెట్టేసి అమ్మవారి ఫేస్ కడుతూ ఉన్నాం అనమాట. దాని తర్వాత ఇలా అంతా స్టెప్ బై స్టెప్ jewellery అంతా వేస్తూ వచ్చామన్నమాట. Jewellery వేశాక చాలా చాలా అందంగా కనిపించింది. శారీ పైన jewellery ఇంకా మంచిగా కనిపిస్తూ ఉండింది. మేము ఈ పూజ ఆషాఢ మాసం ఎండింగ్ లో చేసామండి. కాబట్టి శాకంబరి లాగా కూడా అలంకారం చేస్తే ఇంకా బాగుంటుందని ఇలా కడుతూ ఉన్నాం వెజిటబుల్స్ అన్ని. నెక్స్ట్ డే మార్నింగ్ పూజకు లేట్ అవ్వకుండా ఉండడం కోసం రాత్రే అన్ని అరేంజ్ చేసి పెట్టేసుకున్నాం అనమాట. పూలమాలలు మాత్రం ఆ రోజు వేసాము. ఫైనల్ గా అమ్మవారైతే ఇలా ఉండిందండి. చాలా చాలా మంచిగా అనిపించింది. చాలా బాగా కుదిరింది అలంకారం మొత్తం. ఈ శ్రావణ మాసంలో మీ అందరికీ చాలా ఉపయోగపడుతుంది ఈ వీడియో అని అనుకుంటున్నాను. ఈ పూజ మా అమ్మ చేసుకుంటూ ఉందండి, అందుకే అమ్మకి ఒకసారి ఆల్ the best చెప్పాను.
All the best మా.
ఐశ్వర్య ప్రదాయిని శ్రీ వైభవలక్ష్మి వ్రత నియమాలు ఏంటంటే అష్టలక్ష్మి కటాక్ష సిద్ధికి, ధనధాన్య సౌభాగ్య సంతాన ప్రాప్తికి, సిరి సంపదాకర్షణ శ్రీ వైభవలక్ష్మి వ్రతము స్త్రీలు పురుషులు ఎవరైనా ఆచరించవచ్చును. వయస్సుతో కానీ కులమతాలతో కానీ పని లేకుండా ఈ వ్రతము ఎవరైనా ఆచరించవచ్చు. ఈ వ్రతము శుక్రవారము లేదా గురువారము అంటే లక్ష్మీ వారం కూడా చేసుకోవచ్చు. ఉదయాన్నే తలస్నానం చేసి ఈ వ్రతం ఆచరించవచ్చు, లేదా సాయంకాలము 6 గంటల తర్వాత ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇంటిలోని స్త్రీలు మరియు వ్రతముకు పిలిచిన ముత్తైదువులు కలిసి ఈ వ్రతం చేసుకోవచ్చు. ఒక్కరే చేసుకోవాలి అన్న నియమం ఏమీ లేదు, సామూహికంగా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు వ్రతము ఉదయాన్నే ఆచరించినట్టయితే సాయంత్రం దాకా ఉపవాసం ఉండాల్సిన పని లేదు. సాయంత్రం వ్రతం ఆచరించాలి అనుకున్న వారు అంతదాకా ఉపవాసం ఉండి వ్రతం చేసుకోవాలి. నీరసంగా అనిపిస్తే పాలు, పండ్లు తినవచ్చు. ఇక ఉండలేను అనుకున్న వారు ఆహారాన్ని కూడా తినవచ్చు. అమ్మవారికి ఇష్టమైన తీపి పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. ఒకవేళ 8 శుక్రవారాలు వ్రతం ఆచరించినచో 8 మంది ముత్తైదువులకు లేదా కన్యలకు 8 వ్రత పుస్తకాలను ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇవ్వాలి. దక్షిణ, గంధం, కాటుక, పసుపు, కుంకుమ తాంబూలంగా ఇచ్చి అమ్మవారిగా భావించి వారి కాలికి పసుపు రాసి అక్షంతలు వేయించుకుని వారి ఆశీర్వాదం తీసుకోవాలి. ఒకవేళ ఒక శుక్రవారం కుదరకపోతే అడ్డొచ్చినట్టయితే దానిని వదిలేసి ఇంకొక శుక్రవారం పూజ కంటిన్యూ చేయొచ్చు. ముందుగా కనీసం ఒక 3 శుక్రవారాలైనా అడ్డం లేకుండా ఉండేలాగా చూసుకోండి. దానికి తగిన ఏర్పాట్లు ముందుగానే ప్లాన్ చేసుకోండి. వ్రతమునకు వైభవలక్ష్మి పటం ఉండాలి. దానితో పాటు శ్రీచక్రము, వైభవలక్ష్మి యంత్రం కూడా పూజా మందిరంలో ఉంటే చాలా మంచిది. విఘ్నేశ్వరుణ్ణి పూజించాలి. లక్ష్మీదేవికి శ్రీచక్రం అన్నా విఘ్నేశ్వరుడన్నా చాలా ఇష్టం. అందుకే తప్పకుండా ఉండేలాగా చూసుకోండి. కొత్తగా చేయించుకున్న బంగారపు లక్ష్మీ రూపు గాని లక్ష్మీ ఉంగరము కానీ వ్రతములో పూజ చేయవచ్చు. లేదా వాడుతున్న లక్ష్మీ ఉంగరము పసుపు నీటితో శుద్ధి చేసి దానికి అష్టోత్తర పూజ చేయవచ్చును. వాడుకలో ఉన్న రూపాయి నాణెము లేదా పసుపు కొమ్మను లక్ష్మీదేవిగా భావించవచ్చు. వ్రతము చేయు రోజు పూజకు ముందు 8 సార్లు అష్టలక్ష్మి స్తోత్రము, ఇంకా 8 సార్లు మహాలక్ష్మి అష్టకం పఠించిన సర్వశుభములు కలుగును. వ్రతం ఆచరించే రోజున శిరస్నానం చేయాలి. పగలు నిద్రపోరాదు. నైవేద్యం అర్పించిన తర్వాత అందరికీ ప్రసాదంగా పంచాలి. కనీసం సంవత్సరంలో ఒక్కసారైనా ఈ వైభవలక్ష్మి వ్రతము ధనత్రయోదశి యందు చేసిన అద్భుత ఫలితాలు లభించును. ప్రతి మాసంలో ఒక గురువారం కానీ శుక్రవారం కానీ చేయాలి. వేప చెట్టు కింద చేసిన ఈ వ్రతాచరణ చాలా శ్రేష్టం. అన్ని రకాల పూలతో ఈ పూజ చేస్తే చాలా మంచిది. పూజ అవ్వంగానే అందరికీ పంచాలి. వీలైనచో అష్టలక్ష్మి దేవాలయమునందు, లక్ష్మీ దేవాలయం నందు స్త్రీలకు వ్రత పుస్తకములు దానముగా ఇచ్చిన అసాధ్యం అనుకున్నవి సాధ్యం కాగలవు. ఈ వ్రతం మొదలు పెట్టుకుని పూర్తయ్యేదాకా మాంసాహారం ముట్టరాదు. అలానే పులుపు తినకూడదు. వ్రతం చేసేటప్పుడు తూర్పు దిక్కున కూర్చొని ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈశాన్యం వైపుగా తిరిగి చేసినా చాలా మంచిది. వైభవలక్ష్మీదేవికి శుచి శుభ్రతలు చాలా ముఖ్యం. మీ వ్రతం ఆచరించే ప్రాంతం చుట్టూ కూడా చాలా శుభ్రంగా ఉండేలాగా చూసుకోండి. ఎంత శ్రద్ధ శక్తులతో వ్రతం చేసినా అంత ఫలితం వస్తుంది. వైభవలక్ష్మి అనుగ్రహము ఎప్పుడూ మీపై ఉంటుంది. వారికి ముందుగా తలస్నానానికి కుంకుళ్ళు సున్నిపిండి ఇస్తే మరీ మంచిది. అంటే మీరు వాయనానికి పిలిచే రోజే ముందు రోజు వెళ్ళి మీరు రేపు వాయనానికి రండి వీటితో స్నానం చేసి అని చెప్పి పిలిస్తే చాలా మంచిది. మీరు వాయనం ఇస్తున్న ముత్తైదువులు కూడా ఆ రోజు మాంసాహారం తినకూడదు. ఇవన్నీ ముందు మీరు వారికి చెప్పి మీరు ఆమెను లక్ష్మీదేవిగా భావించి వాయనానికి ఆహ్వానించాలి. మీ ఇంట్లో కూడా ఎవ్వరూ మాంసాహారం వ్రతం అయ్యేదాకా కూడా వండకూడదు. అలాగే పూజ చేసిన తర్వాత మీరు ఆ రోజు ఇంటికి తాళం వేసి బయటికి వెళ్ళకూడదు. ఇవన్నీ ఈ పూజకు సంబంధించిన నియమాలు. వైభవలక్ష్మి పూజ ఏ విధంగా చేయాలో అన్నది ఇప్పుడు చెప్తాను. పూజ ప్రారంభించవలసిన రోజు ఉదయం లేదా సాయంత్రం సూర్యాస్తమం అయిన తర్వాత తూర్పు లేదా ఈశాన్య గదిలో శుభ్రంగా అలికి పంచావర్ణములతో కానీ లేదా బియ్యం పిండితో కానీ అష్టదళ పద్మాలు మొదలైన ముగ్గుల్ని పెట్టి దాని మీద నూతన వస్త్రం చతురాస్రంగా పరిచి ఆ వస్త్రం మీద తగినన్ని బియ్యం పోసి దాని మీద బంగారం లేదా వెండి లేదా రాగి చెంబును కలశంగా అమర్చి అందులో నాలుగు వైపులా నాలుగు తమలపాకులను లేదా మామిడాకులు గాని ఉంచి వాటి మీద కొబ్బరికాయను దాని మీద ఒక రవిక గుడ్డను పెట్టి ఆ పైన ఎర్రటి పువ్వును పాత్రలో ఉంచి అందులో బంగారు లేదా వెండి నగను ఉంచాలి. అందుకు కూడా శక్తి లేని వాళ్ళు ఆ సమయానికి చలామణిలో ఉన్న నాణెంను ఉంచాలి. లేదా మీ పాత బంగారాన్ని పసుపుతో గాని పాలతో గాని శుద్ధి చేసి ఉంచవచ్చు. తర్వాత నెయ్యితో దీపం వెలిగించి అగరబత్తితో ధూపం చూపించాలి. అమ్మవారికి లక్ష్మీ గణపతి అన్న శ్రీచక్రం అన్న చాలా ఇష్టం కాబట్టి ముందుగా లక్ష్మీ గణపతిని శ్రీచక్రాన్ని పూజించి అనంతరమే వైభవలక్ష్మిని అర్చించాలి. పూజలో తీపి పదార్థాన్ని నివేదనగా చేయాలి. ఈ పూజలో వెండి బంగారం లేని పక్షంలో పసుపు కొమ్మలను ఉంచి పూజించవచ్చు. ఈ పూజలో తీపి పదార్థం చేయలేని వాళ్ళు బెల్లం, పటిక బెల్లం, పంచదారైనా నివేదించవచ్చు. ఏదైనా కూడా నలుగురికి పంచగలగాలి. పూజ అయిన తర్వాత బంగారు వెండి నాణాన్ని భద్రపరచాలి. కలశంలో ఉన్న నీళ్లను సంతానం కోరుకునేవారు మామిడి చెట్టు మొదల్లోనూ, సౌభాగ్యం కోరుకునేవారు తులసి చెట్టు మొదల్లోనూ, అనుకూల దాంపత్యాన్ని కోరుకునేవారు మల్లె మొదల్లోనూ వేయాలి. కేవలం ధనాకాంక్షులైన వారు ఆ నీటిని వారు మాత్రమే స్వీకరించాలి. మండపం మీద బియ్యాన్ని పక్షులకు వేయాలి. ఈ వ్రతాన్ని 4 లేదా 8 లేదా 11 లేదా 21 వారాలను ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. పూజ అంతా పూర్తి అయ్యాక మరుసటి రోజు దీపారాధన అయ్యాక అమ్మవారిని కదపవచ్చు. ఈ వ్రతం ఆచరించడం వల్ల కలిగే ఫలితాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ వ్రతమును శ్రద్ధాభక్తి విశ్వాసంతో ఆచరించిన వారికి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. వివాహం అవ్వని స్త్రీలు ఈ వ్రతాన్ని చేస్తే మంచి భర్త లభిస్తాడు. అలాగే వివాహమైన స్త్రీలు ఈ వ్రతాన్ని చేస్తే వాళ్ళకి సౌభాగ్యము, సంతానము, ధనము, ధాన్యము, వస్తువాహనాలు కలుగుతాయి. భర్త లేని వారు ఈ వ్రతమును తన సంతానము లేదా తన వారితో చేయించినచో వైభవలక్ష్మి కృపకు పాత్రులవుతారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరించడం వలన మంచి జాతకమున్న సంతానం కలుగుతుంది. చదువులో వెనుకబడిన వారు ఈ వ్రతాన్ని ఆచరించడం వలన ఉన్నత చదువులు చదవగలుగుతారు. సరి అయిన ఉద్యోగం లేక బాధపడుతున్న వారు ఈ వ్రతాన్ని ఆచరించడం వలన వారికి తగిన ఉద్యోగం తప్పకుండా లభిస్తుంది. తమ తమ భర్తల అనారోగ్య నివారణ కొరకు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ప్రమోషన్స్ కోసం చూస్తున్న వారు ఈ వ్రతాన్ని వాళ్ళ భార్యల ద్వారా చేయించడం వలన ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ కూడా వస్తాయి. రుణ బాధలతో ఉన్నవారు ఈ వ్రతాన్ని ఏకాగ్రతతో ఆచరించిన మంచి ఆదాయం కలిగి అప్పులు తీరుతాయి. నిత్య దరిద్రంతో బాధపడుతున్న వారు ఈ వ్రతాన్ని తప్పక ఆచరించాలి. కావున వైభవలక్ష్మి వ్రతం ఆచరించడం వలన చెప్పలేని లాభాలు, ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా మీకు ఉండవలసింది అమ్మపై నమ్మకం. నిజంగా అమ్మవారు అక్కడొచ్చి కూర్చున్నట్టుగా భావించి పూజ అంతా చేసుకోండి. ఇంకా పూజకు సంబంధించిన సందేహాలు ఏవి ఉన్నా కూడా మీరు నాకు కమెంట్ రూపంలో తెలుపొచ్చు. దీనికి సంబంధించిన కథ కూడా ఉంటుంది, అది కూడా శ్రద్ధ భక్తులతో చదవండి. ఈ కథ విన్నవారికి, చదివిన వారికి కూడా చాలా మంచి ఫలితం లభిస్తుంది. పూజ అంతా అయిన తర్వాత మీకు వీలైతే లలితా సహస్రనామం కూడా పారాయణం చేయండి.
పరాంగుళినకోత్పన్న నారాయణ దశాకృతిః మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సమండాసుర శూన్యకగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ కంఠాదక్కడి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్ని లలితాంబిక. ఏవం శ్రీ లలితా దేవ్యా నామ్నాం సహస్రకం జగుః. ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీ లలితా రహస్యనామ సహస్ర స్తోత్రనామాధ్యాయః.
తర్వాత ముత్తైదువులంతా కలిసి అమ్మవారికి మహామంగళహారతి ఇవ్వండి.
శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయాది రామయ సర్వమంగళ జగముల చిరునగవుల పరిపాలించే జననీ అనయము మము కనికరముగ కాపాడే జననీ మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీ లలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయాది రామయ. కన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కలకల జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ.
హారతి అంతా అయిన తర్వాత పునఃపూజ చేయండి.
రాజోపచార దేవోపచార శక్తోపచార భక్తోపచార సమర్పయామి.
ఇది అండి వైభవలక్ష్మి పూజా వ్రత విధానం. పూజకు సంబంధించిన నియమాలు, వ్రతం కూడా మొత్తం మీకు అర్థమయ్యేలాగా చెప్పానని అనుకుంటున్నాను. వ్రతం మీరు ఉదయం ఆచరించినట్టయితే సాయంత్రం కూడా ఒకసారి అమ్మవారి దగ్గర దీపం పెట్టి ధూపం నైవేద్యం చూపించి హారతి ఇవ్వండి. నెక్స్ట్ డే అమ్మవారి దగ్గర దీపం పెట్టి కదిలించవచ్చు. ఇంకా మీకు ఈ వ్రతానికి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే ఇలాంటి బుక్ ఒకటి మీరు తీసుకోండి. దీంట్లో కంప్లీట్గా Pooja vidanam అంతా కూడా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఎంతో మందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. నా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా Subscribe చేయడం మర్చిపోకండి.